ఒక అమ్మాయి నిన్ను వద్దు అనుకుంటే నీతో ఈ విధంగా ప్రవర్తిస్తుంది. నెంబర్ వన్, ఆ అమ్మాయికి నీతో అవసరం ఉంటే మాత్రమే నీతో మాట్లాడుతుంది. అవసరమైతే మాత్రమే నీకు మెసేజ్ చేస్తుంది. నెంబర్ టూ, మీరు ఫోన్ కాల్ చేసినా కూడా రిసీవ్ చేయదు, చూసి ఇగ్నోర్ చేస్తుంది. ఒకవేళ మిస్ కాల్ పడినా కూడా మరీ తిరిగి కాల్ బ్యాక్ చేయాలని అనుకోదు. నెంబర్ త్రీ, మీరు ఆమెతో ఏదైనా ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా దిక్కులు చూస్తూ ఉంటుంది. అస్సలు ఆసక్తిగా ఉండదు, అస్సలు ఆసక్తి చూపించదు. నెంబర్ ఫోర్, మీరు ఆమెకు ఎన్ని రోజులు దూరంగా ఉన్నా కూడా ఏమీ అనిపించదు. మీ దగ్గరకు రావాలని ప్రయత్నం చేయదు, ఇష్టం కూడా చూపించదు, దూరంగా ఉండడానికే ఇష్టపడుతుంది. నెంబర్ ఫైవ్, చిన్న ఒక మాట అన్నా కూడా చాలా పెద్దగా రియాక్ట్ అవుతుంది. చిన్న చిన్న తప్పులకి కూడా చాలా ఓవర్గా రియాక్ట్ అవుతుంది. ప్రతి విషయానికి కోపం చేసుకుంటూ ఉంటుంది. నెంబర్ సిక్స్, మీరు ఏదైనా సాధించినా లేదా ఎందులో అయినా సక్సెస్ అయినా కూడా పెద్దగా పట్టించుకోదు. కనీసం కంగ్రాచులేషన్స్ కూడా చెప్పదు, అస్సలు అభినందించదు. నెంబర్ సెవెన్, గతంలో నీవు ఆ అమ్మాయితో నీ గురించి చెప్పిన వ్యక్తిగత విషయాలను, నీ రహస్యాలని రహస్యంగా ఉంచదు. తనకి బాగా కావాల్సిన వాళ్ళ దగ్గర నీ గురించి రహస్యాలు అన్నీ చెప్పేస్తుంది. నెంబర్ ఎయిట్, మీకు ఏదైనా ఒక సమస్య వస్తే ఆమె పెద్దగా లేదా అస్సలు పట్టించుకోదు. మీకు సహాయం చేయాల్సిన సమయంలో చేసే వీలున్నా కూడా చేయదు. నెంబర్ నైన్, మీతో ఒకే గదిలో కలిసి ఉన్నా కూడా ఆమె ఆలోచనలో ఆమె ఉంటుంది, లేదా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. మీతో మాట్లాడదాం అని అస్సలు అనుకోదు. నెంబర్ టెన్, ఆమెకు ఏదైనా విషయంలో సమస్య వచ్చి మీరు తనకు సహాయం చేసినా కూడా thanks కూడా చెప్పదు. పైగా అహంకారంగా గర్వం చూపిస్తుంది. నెంబర్ లెవెన్, మీరు ఏదైనా ఆమె విషయంలో అందరి ముందు చిన్న జోక్ వేసినా చాలా సీరియస్గా తీసుకుంటుంది. మీపై అందరి ముందు అరుచుకుంటుంది. మిమ్మల్ని కావాలనే అందరిలో అవమానం చేయాలని అనుకుంటుంది. నెంబర్ ట్వెల్వ్, మీరు ఆమెను ఎంత బాగా చూసుకున్నా అందరి ముందు ఆమెపై సానుభూతి కోసం ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాడు అని అందరిలో అందరితో చెప్పుకుంటుంది. నెంబర్ థర్టీన్, మీరు ఏ విషయం చెప్పినా కూడా అస్సలు పట్టించుకోదు. నిర్లక్ష్యం చేస్తూ మీ మాట అస్సలు వినదు. చిన్న చిన్న విషయంలోనూ మీ మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తుంది.